సినిమాలతో పోటీ పడుతూ టీవీ సీరియల్స్ దూసుకువెళ్తూ ఉన్నాయి. కొన్ని సీరియల్స్ భారీ టీఆర్పీ రేటింగ్ని సాధిస్తూ ఇంటింటా సందడి చేస్తున్నాయి. డైలీ వచ్చే సీరియల్స్ కోసం ఎంతగానో ఎదురుచూస్తున్న మహిళలు సీరియల్స్ మొదలు కావటం ఆలస్యం టీవీ ఎదురు కూర్చొని రిలాక్స్ అవుతూ చూస్తూ ఉంటారు. ఇక ఈ క్రమంలోనే ఎప్పటికప్పుడు సరికొత్త టీవీ సీరియల్స్ ప్రసారం చేస్తూ ఉన్నాయి టీవీ ఛానల్స్. ఇక తాజాగా zee Telugu నుంచి మరో సరికొత్త సీరియల్ రాబోతుంది. ఆ సీరియల్ పేరు దీర్ఘ సుమంగళి భవ. ఇక ఈ సీరియల్ ఏప్రిల్ ఏడవ తేదీ నుంచి ప్రతి సోమవారం నుంచి శనివారం వరకు మధ్యాహ్నం ఒంటి గంటకి టెలికాస్ట్ అవుతోంది. ఈ కథలో ప్రాణత్యాగంతో మొదలైన ఇంద్ర మరియు గౌతమ్ల స్నేహబంధం భవిష్యత్తులో అహల్య కోసం మరో త్యాగానికి దారితీయనుందా అనే ప్రశ్న ఉత్కంఠ రేపుతోంది. చూస్తుంటే ఇది ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా కనిపిస్తోంది. ప్రోమోలో ఇంద్ర మరియు గౌతమ్ పాత్రలను పరిచయం చేశారు. చిన్ననాటి నుంచి కూడా వీరిద్దరూ అనుబంధంతో ఒక్కటవుతారు. అయితే పెద్దయ్యాక అహల్య అనే అమ్మాయితో సంబంధంగా ఈ ఇద్దరి మధ్య విభేదాలు వస్తాయా అనే ఆసక్తికరమైన మలుపును చూపించారు. మొత్తానికి ఈ ప్రోమో అందరినీ కూడా చాలా బాగా ఆకట్టుకుంటుంది. మరి ఈ సీరియల్ కోసం మీరు కూడా ఎదురు చూస్తున్నారా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.